Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
Vijayawada లో medical mafia రెచ్చిపోతోంది. మొన్న nori hospital, ఈరోజు swara hospital. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేటు వైద్యశాలలు ఈరోజు ఉదయం Vijayawada brts రోడ్లోని swara hospital డాక్టర్స్ నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణాలు బలి అయిన సంఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళితే Vijayawada జక్కంపూడి కాలనీలో నివసించే డిగ్రీ విద్యార్థికి కడుపులో నొప్పితో జాయిన్ అయితే హాస్పిటల్ సిబ్బంది ఆపరేషన్ చేశారు. బాగానే ఉంది అని చెప్పారు. తర్వాత తర్వాత రోజు ఆపరేషన్ జరిగిన ప్రదేశంలో చీము రావటం వల్ల మళ్ళా ఆపరేషన్ చేయాలి అని చెప్పి ట్రీట్మెంట్ మొదలుపెట్టగా అతను చనిపోయాడు. విషయం తెలిసిన బంధువులు ఆసుపత్రి ముందు ఆందోళన చేస్తున్నారు.
పద్దెనిమిదో తారీఖు నైట్ పదకొండున్నరకి కడుపులో నొప్పి వస్తుందని తీసుకొచ్చాను సార్. కడుపులో నొప్పి వస్తుందని తీసుకొస్తే అప్పుడు స్కానింగ్ అవి చేశారు. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలమ్మా అని చెప్పని అన్నారు. ఆపరేషన్ అయితే చేయించాను సార్. ఆపరేషన్ చేయించాము. చేయించిన తర్వాత అంతా బాగానే ఉంది. Three days third day motion అయ్యింది. మీ అబ్బాయికి బాగానే ఉందమ్మా, మోషన్ కూడా అయ్యింది, ఇంకో రేపు ఎల్లుండి మేము డిశ్చార్జ్ ఇచ్చేస్తాము అని కూడా అని అన్నారు. ఆపరేషన్ సక్సెస్ అయిందని కూడా మా వదినకి అన్నయ్యకి ఇద్దరికి చెప్పారు. తర్వాత ఫోర్త్ డే నుంచి ఏమవుతుంది అని అంటే కుట్టులో నుంచి నీరు రసి కారడం మొదలైంది. రసి కారడం మొదలైతే అది చూస్తే నీరు పట్టేసిన కుట్లోనే నీరు తీసేశారు. నీరు తీసిన తర్వాత లోపల ఉన్న ఇక్కడ బ్యాగ్స్ పెట్టారు. బ్యాగ్స్ పెట్టిన తర్వాత మనం తినే ఏ ఫుడ్ అయినా సరే మనిషికి బాడీలో ఫుడ్ వెళ్తుంటే ఆర్గన్స్ పట్టాలి. ఆపరేషన్ అయిన తర్వాత మనం కొబ్బరి నీళ్ళు పట్టినా, ప్రోటీన్ పౌడర్ పట్టినా, ఈ జ్యూసులు పట్టినా, ఏది పట్టినా సరే డైరెక్ట్గా అందులో నుంచి బ్యాగ్లోకి వచ్చేస్తుంది. బ్యాగ్లోకి ఏమొస్తుంది సార్? మహా అయితే సీమి రసి వస్తుంది. కానీ ఫుడ్ ఎందుకు వస్తుందని గట్టిగా అడిగితే, మేము గట్టిగా అడిగితే ఆరో రోజు ఏడో రోజు చెప్పారు సార్ వాళ్ళు, ఆపరేషన్ ఫెయిల్ అయింది, మళ్ళీ రీ ఆపరేషన్ చేయాలి అని చెప్పి. మేము అన్నాం కూడా, సార్ మేము తలకు మించి తలపాగేసాము, ఇప్పటికే చాలా డబ్బు ఖర్చు పెట్టాం సార్, ఆపరేషన్ ఫెయిల్ అవుతుంది. ఫస్ట్ సారి ఆపరేషన్ అయినప్పుడు కూడా మేము ఆపరేషన్ చేసాం, మూడు మూడు లీటర్ మూడున్నర లీటర్లు సీమ్ వచ్చింది అన్నారే తప్ప ఆ సీమ్ కూడా మాకు చూపించలేదు సార్. సీమ్ చూపించలేదు. ఆ ఆ బాడీలో ఏం తీశారు, ఏ పేజ్ కట్ చేశారు అనేది కూడా మాకు ఏం చూపించలేదు. తీసుకొచ్చి జనరల్ వార్డులో వేసారు. త్రీ డేస్ బాగానే ఉంది. Fourth day discharge, fourth day కానీ ఫిఫ్త్ డే కానీ డిశ్చార్జ్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రీ ఆపరేషన్. మేము గట్టిగా అడిగితే మా వాళ్ళందరికీ తెలిసిన పెద్దవాళ్ళందరినీ తీసుకొచ్చి అడిగితే అప్పుడు ఆపరేషన్ ఫెయిల్ అయ్యింది, మీరు ఒక్క రూపాయి కూడా పెట్టొద్దు, మేమే తీసుకుంటాం, మేమే అంతా ఇనిషియేట్ తీసుకుంటాము, ఇనిషియేట్ అంతా మేమే తీసుకుంటాం, మేమే తీసుకొని మీకు ఆపరేషన్ చేస్తాం, ఏమీ కాదు, ఎయిటీ పర్సెంట్ అయితే బాగుంటుందమ్మా, ఎక్కడో కానీ ఇబ్బంది పెడితే బాడీ సహకరిస్తే అని అన్నారు. తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత టూ డేస్ మత్తులోనే ఉంటాడమ్మా, మత్తులో ఉంటా మళ్ళీ బయటకు వస్తే ఇదే ఇదే అని చెప్పారు. ఆపరేషన్ స్టార్ట్ చేద్దాం అన్న అప్పుడు ఎవరికి కూడా ఇంటిమేట్ చేయకోకుండా ఫస్ట్ ఆపరేషన్ చేసిన పదిహేను కుట్లు కూడా పొద్దున్న పది గంటలకు వదిలేసి ఇప్పేసి సాయంత్రం నాలుగున్నర వరకు పేషెంట్ని అలాగే వదిలేశారు సార్. నార్మల్గా మనకి చిన్న గాయం తగిలి ఆ కుట్లు విడిపోతే విత్ ఇన్ స్పామ్లో అది స్పిల్ అయిపోద్ది, మనకి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోద్ది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఫిఫ్టీన్ స్టిచ్చెస్ వేసి పొద్దున్న పది గంటల నుంచి నాలుగున్నర వరకు వదిలేశారంటే ఏం చేద్దామని వదిలేశారు.
ఆపరేషన్ అయిన తర్వాత పేషెంట్ వెంటిలేషన్ మీద ఎందుకు తీసుకొచ్చారు? పేగ పోనీ వాళ్ళు అన్నట్టు పేగ ఆపరేషన్ అనుకుంది, పేగ ఆపరేషన్కి పేషెంట్ని వెంటిలేషన్ మీద తీసుకొస్తారండి? వెంటిలేషన్ మీద తీసుకొచ్చారు. ఆ రోజు ఆపరేషన్ జరిగిన త్రీ నైట్ ఎర్లీ అదే ఎర్లీ మార్నింగ్ త్రీ అనగా త్రీ వరకు బాగానే ఉంది. త్రీ థర్టీ నుంచి హార్ట్ బీట్ హెవీగా పెరిగిపోతుంది, సివియర్గా ఉంది అంటే మళ్ళీ హుటాహుటిగా వచ్చాం. ఆ రోజు కూడా పదకొండు గంటలకు వెళ్ళాం సార్. పదకొండు గంటలకు వెళ్తే బాగానే ఉందమ్మా అని అన్నారని చెప్పి వెళ్ళాము. మూడింటి మూడింటి తర్వాత కాల్ వస్తే మళ్ళీ మళ్ళీ వచ్చాం. వచ్చిన తర్వాత మీరు అను ఫస్ట్ అయితే సీరియస్గానే ఉందమ్మా, మేము లాస్ట్ మినిట్ వరకు మేము వదలం, లాస్ట్ మినిట్ వరకు హోప్ వదలం, మేము ట్రై చేద్దాం, తర్వాత మీ ఇది అని అంటే పదకొండు గంటలకు డాక్టర్ వచ్చి మీరు అనుకున్నంత సీరియస్గా ఏం లేదమ్మా, అవుట్ ఆఫ్ డేంజరు, బాగానే ఉంది, మత్తు విరగడానికే చూస్తున్నాం మనం, మత్తు విరిగి బయటకు వస్తే మనలోకి వస్తే బాడీ రియాక్షన్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పాను అన్నారు. సరే ఈవినింగ్ సిక్స్ తర్వాత నుంచి కొంచెం కంట్రోల్లోకి వచ్చాడమ్మా అని చెప్పారు. సెవెన్ తర్వాత మేమందరం వెళ్ళాం సార్. కొంతమంది వెళ్ళారు, వాళ్ళ నాన్నగారు వెళ్ళి గణేష్ గణేష్ అని పిలిస్తే పలికారు. పలకడం, కాళ్ళు చేతులు ఆడించడం, వెళ్ళి కళ్ళెత్తి చూడడం, అంతా బాగానే ఉంది, పోనీలే బాగుంది అని చెప్పి నవ్వు అదే హ్యాపీగా ఉన్నాం కొంచెం. వండిన తర్వాత మమ్మల్ని పంపించలే, నన్ను ఆ పేషెంట్ వాళ్ళ అమ్మని పంపించలే. పంపించకపోతే మేము రాత్రి పదింటి వరకు ఇక్కడే ఉన్నాం. రాత్రి పదింటి వరకు ఇక్కడ ఉన్నప్పుడు పదింటికి కూడా వెళ్ళి మేము చూసాం, గణేష్ గనిబాబు గనిబాబు అని అంటే పలికాడు, కళ్ళు తెరిచాడు, చిన్నగా తెరిచి తల ఊపాడు, కాళ్ళు చేతులు కదిపాడు, అంతా బాగానే ఉంది. బయటకు వచ్చాం. వదినేమో పోనీలేమ్మా బాగానే ఉందని పదింటికి వెళ్ళాం సార్. ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళేటప్పుడు మేము పదకొండున్నర అలా అయ్యింది. పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో ఫోన్ వచ్చింది చచ్చిపోయాడని. నిన్న సాయంత్రం మూడు గంటలకి మత్తులో నుంచి బయటకు వస్తే మనకి బాడీ రియాక్షన్ ఇస్తుందమ్మా బాగానే ఉంటుంది అన్న పేషెంట్కి రాత్రి పన్నెండు గంటలకి మీరు ఎందుకు మళ్ళీ మత్తిచ్చారు, ఎవరిని సంప్రదించి ఇచ్చారు?
ఫస్ట్ ఎంత కట్టారు? ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత ఏమైనా కట్టమన్నారు?
ఇప్పటికి ఇంకా ఏం చెప్పలేదు సార్. ఇప్పుడు వరకు మాకైతే ఐదారు లక్షలు అయింది, ఐదారు లక్షలు అయింది.
ఇప్పుడు వరకు అయ్యింది. మీ పేషెంట్ మీరు అనుమతి ఇచ్చారు చూడడానికి?
లేదు సార్, నిన్నంతా అయితే వాళ్ళు చాలా బ్రతిమలాడాం మేమైతే, కనీసం చూడడానికి కూడా వద్దమ్మా డాక్టర్ గారు ఉన్నారు మమ్మల్ని తిడతారు, ఇన్ఫెక్షన్స్ అయిపోతాయి.
ఇప్పుడు కూడా మీరు చూడలేము.
ఇప్పుడు కూడా అంటే ఇందాక వెళ్ళాం సార్ ఒకసారి, అయితే ఒంటి గంటకి చనిపోయారు అనగానే మేము వన్ థర్టీకి వచ్చాం సార్. వన్ థర్టీకి రాగానే అక్కడ ఉన్న కాంపౌండర్స్ మొత్తం వీళ్ళందరూ ఏంటంటే ఆఫీస్ బాయ్ అదే స్టాఫ్ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమంటున్నారంటే ప్యాక్ చేసేమా అమ్మ తీసుకెళ్ళిపోతారా, ప్యాక్ చేసేమా తీసుకెళ్ళిపోతారా అని అంబులెన్స్ రెడీ చేశారు. ప్యాక్ చేసి పెట్టేయడానికి అదేమైనా లగేజ్ బ్యాగ్ సార్, వాళ్ళు ప్యాక్ చేసి పంపించేసేయడానికి? లోపలికి చూడడానికి మనిషిని ఇవ్వలేదు. నార్మల్గా నార్మల్ డెత్ అయిన పర్సన్ అయినా సరే ప్రాసెస్ జరగడానికి టూ త్రీ అవర్స్ పట్టిద్ది, డాక్టర్ వచ్చి సమాధానం చెప్పాలి. రాత్రి ఒంటి గంటకి చనిపోయిన మనిషిని ఇప్పుడు ఎంత అవుతుంది సార్ టైము? పది అవుతుంది. కనీసం ఇప్పుడు వచ్చి డాక్టర్ మాకు సమాధానం చెప్పలేదు, ఇది జరిగింది ఇది జరిగింది ఇలా అయ్యింది అని.
యాజమాన్యం కూడా ముందుకు రాలేదు.
ముందుకు రాలేదు సార్. ముందుకు రాకపోగా పది నిమిషాలు ఐదు నిమిషాలు పది వేరే వేరే ఊర్ల నుంచి Vijayawada వైజాగ్ వైజాగ్ నుంచి Vijayawada కు వచ్చిన వాళ్ళకి లోకల్లో ఉన్న డాక్టర్ లోకల్లోకి రాలేడా సార్?
ఒంటి గంట నుంచి ఇక్కడ ఉన్నాం సార్. ఇప్పుడు వచ్చి లేదు సార్.
మాకు మెయిన్ అది సార్
సమాన్ చెప్పాము, నాది లేరు అక్కడ.
ఆపరేషన్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.